దేవుడు చెప్పిన పని ఏ విధంగా చేయాలి? ఒకవేళ దేవుడు అప్పగించిన పని చేయకపోతే దేవుడు ఏం చేస్తాడు అనేది, దేవుడు అప్పగించిన పని గిని చేయకపోతే దేవుడు ఏం చేస్తాడు? మరి దేవుడి దృష్టిలో ఒక పట్టణము పాపం చేసి ఉన్నది. ఆ పట్టణంలో ఉన్న ప్రజలందరూ చెడు మార్గం నడుచుకుంటున్నారు. దేవుడి దృష్టికి ఘోరమైన పాపములు చేస్తున్నారు, దుర్మార్గమైన పాపం. ఆ పట్టణం ఇంకా దేవుడు చూస్తుంటే చాలా బాధగా ఉంది, కోపంగా ఉంది దేవుడికి. మరి ఆ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ ఎలా ఉండాలంటే దేవుడి దృష్టికి పాపం చేస్తున్నారు కాబట్టి ఆ పట్టణంను నాశనం చేయాలని దేవుడు అనుకుంటున్నాడు. సరే, ఆ పట్టణంలో ఒక వర్తమానం పంపుదాం, ప్రజలు నేను చెప్పిన వర్తమానాన్ని బట్టి నేను చెప్పిన మాటను వాళ్ళు వింటారా లేదా, వింటే ఆ పట్టణాన్ని రక్షిస్తాను అని ఒక ప్రవక్తని పంపించాడు. ఆ ప్రవక్త యోనా. ఆ పట్టణం పేరు నినేవే పట్టణం. యోనా ఆ పట్టణానికి వెళ్ళమంటే పారిపోయాడు. నేనే పట్టణంకి వెళ్ళి నేను చెప్పిన ప్రకారం నువ్వు ప్రకటించమన్నాడు ఆ వర్తమానం. కానీ ఆ పట్టణానికి వెళ్ళకుండా తర్షీషుకి యోనా బయలుదేరి వెళ్ళాడు, పారిపోతుంది అనమాట. పరిశుద్ధమైన గ్రంథంలో 1వ అధ్యాయం 2వ అధ్యాయం వరకు ఆయన పారిపోతాను ఉన్నాడు. 3వ అధ్యాయానికి వచ్చేటప్పటికి దేవుడు చెప్పింది చేస్తున్నాడు అనమాట. పారిపోతున్నాడు దేవుడు, వాళ్ళ నుంచి పారిపోతున్నాడు దేవుడు. మళ్ళీ సముద్రంలో పడైనాము, చేప మింగనాము, తిరిగి నినేవే పట్టణంకి రావడం జరిగింది. అక్కడ ఆ పట్టణంలో ఉన్న వారికి ఇది ఈ విధంగా ప్రకటించమని యోనాకి దేవుడు తెలియపరిచినాడు. ఆ దినాల్లో ఆ పట్టణానికి వెళ్ళడానికి ఎటువంటి కారులు లేవు, ఓడలే, ఓడ ప్రయాణమే చేయాలి. తిరిగి ఎంతో భారమైన పని అది.
చాలా ఒంటరిగా ప్రయాణం అయ్యాడు. ఏదో విధంగా పట్టణానికి దేవుడు నినేవే పట్టణానికి యోనాను తీసుకెళ్ళాడు. యోనా ఎంతో ప్రయాసపడ్డాడు. ప్రార్థనలో ఉన్నాడు. మొదటగా దేవుడి పరిచర్యకు వచ్చాడు, దేవుణ్ణి నమస్కారం చేశాడు అన్నమాట. అటువంటి జీవితం కలిగి ఉన్నాడు యోనా. పారిపోయిన వ్యక్తే ప్రార్థన చేశాడు, పారిపోయిన వ్యక్తే పరిచర్య చేశాడు, పారిపోయిన వ్యక్తే బహిరంగంగా దేవుడి వాక్యము ప్రకటించి వచ్చాడు. ఆ పట్టణం నినేవే పట్టణం, ఎన్నో మైళ్ళు కలిగిన పట్టణం. ఆ పట్టణం మహాపట్టణం, అది మహానగరం. ఆ పట్టణం చుట్టూ అందమైన నదులు ఉన్నాయి. ఆ పట్టణం చుట్టూ మంచి పర్వతములు ఉన్నాయి. ఆ పట్టణంలో ఉన్న ప్రజలందరూ చెడిపోయి ఉన్నారు. చుట్టూ మంచి పర్వతాలు ఉన్నాయి, అందమైన నదులు ఉన్నాయి. అతి ఘోరంగా పట్టణంలో పాపం చేస్తున్నారు. అది దేవుడి దృష్టికి బాధ కలిగిందన్నమాట. ప్రకటన చేస్తున్నారు. ఏమని ప్రకటన చేస్తున్నారంటే, యెహోవా దేవుడు సెలవిచ్చినది ఏమనగా, ఈ పట్టణం 40 దినాల్లో నాశనం అయిపోతున్నది. దేవుడి ఉగ్రత ఈ పట్టణం మీదకి దిగుతున్నది. ఈ పట్టణంలో ఉన్న ప్రజలందరూ పాపం చేస్తున్నారు, అతిక్రమణ చేసినారు. దేవుడికి కోపము రప్పించే అంతే పాపము, ఘోరమైన పాపం చేసినారు. కాబట్టి ఈ పట్టణాన్ని 40 దినాల్లో నాశనం చేయబోతున్నాడని యోనా ఆ పట్టణంలోకి వెళ్ళి గల్లీ గల్లీకి ప్రతి వీధికి వెళ్ళి ప్రకటన చేస్తున్నారు. అప్పట్లో మైక్ లేదు, సైకిల్ లేవు, కాలినడకతోటే మహానగరం అంతా తిరుగుతున్నాడు యోనా. యోనా ఎప్పుడైతే చెప్తున్నారో ఆ పట్టణంలో ఉన్న ప్రజలు యోనా వైపు తిరుగుతున్నారు. ఏంటిది, ఉగ్రత రాబోతుంది, నాశనం అయిపోతున్నారని భయం వచ్చింది వాళ్ళకి. దేవుడి ఉగ్రత మన మీదకి రాబోతుంది. వెంటనే యోనా చెప్పిన మాటలు వాళ్ళు అంగీకరిస్తున్నారు. యోనా చెప్పిన సమాచారము నినేవే పట్టణంలో ఉన్న మహారాజుకి చేరినదన్నమాట. ఎప్పుడైతే ఈ యొక్క వర్తమానం చేరినదో ఆ పట్టణంలో ఉన్న రాజు తన సింహాసనం దిగిపోయాడు. తన వస్త్రములు తీసివేసి, రాజు వస్త్రములు వెంటనే గోనె పట్టి ధరించి బూడిదలో ఉపవాసం ఉంటున్నాడు. బూడిదలో పట్టి ఉపవాసం చేయడానికి రెడీ అయిపోయాడు. అయితే మంత్రులకి అధికారులకి ఆజ్ఞని ప్రకటన చేస్తున్నాడు. ఏమని? ఈ పట్టణంలో ఉన్న ప్రజలందరూ గోనుపట్టు ధరించి ఉపవాసం ఉండాలి, తన చెడు పాపములు విడిచిపెట్టాలి. అంతేకాదు, ఈ పట్టణంలో ఉన్న జంతువులు అన్నీ కూడా గడ్డి మేయకూడదు, నీళ్ళు తాగకూడదు. ప్రతి జంతువు కూడా ఉపవాసం ఉండాలి. ప్రతి ఒక్కడు కూడా ఉపవాసం ఉండి ప్రజలు తన చేసిన పాపములు, తన చెడు మార్గములు ఒప్పుకుంటే దేవుడి మనసు మారి పట్టణం మీదకి రావాల్సిన ఉగ్రత తప్పించబడుతుంది, అప్పుడు మనం రక్షించబడతామని రాజు, మంత్రులు, అధికారులు ఆ పట్టణం అంతా సాటించారు యోనా చెప్పిన మాటలన్నీ. వెంటనే పట్టణంలో ఉన్న ప్రజలందరూ ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి కన్నీరుతో ప్రార్థించి వాళ్ళ చెడు మార్గాలను విడిచిపెడితే దేవుణ్ణి కోరుకుంటున్నాడు అనమాట. ప్రభువా, మమ్మల్ని క్షమించి, మేము తెలియకో తెలిసే పాపం చేసామయ్యా, మమ్మల్ని క్షమించండి ప్రభువా. ఈ పట్టణం మీదకి రావాల్సిన ఉగ్రత నుంచి మా కుటుంబాలకు, మా పిల్లల మీద రావాల్సిన ఉగ్రతను తప్పించండి అయ్యా, ఇంక పాపం చేయం ప్రభువా. రాజు, అధికారులు, మంత్రులు ప్రతి ఒక్కరు కూడా బూడిదలో కూర్చుని వాళ్ళు ఉపవాసం చేసి ప్రార్థన చేస్తున్నారు, కన్నీరు ప్రార్థన. దేవుడు చూస్తున్నారు. ఆ ప్రార్థన దేవుడి దగ్గర చేరింది. పశ్చాత్తాపం ప్రార్థనకే దేవుడు జాలి కలిగింది. నినేవే పట్టణంకి రాబోయిన కీడును తప్పించాడు. నినేవే పట్టణం మీదకి రావాల్సిన గొప్ప కీడును దేవుడు తప్పించినాడు. ఆ ఉగ్రతని తీసివేసినాడు. ఆ ప్రజల మీదకి రావాల్సిన కోపంను తీసివేసుకున్నాడు. ఆ ప్రజలను ప్రేమించాడు. దేవుడు మనసు, దేవుడు ఎంత గొప్ప దేవుడు. పాపం చేసిన వాడు పశ్చాత్తాపంతో తన పాపంలో ఒప్పుకుంటే, కన్నీటి ప్రార్థన చేసి తన పాపంలో ఒప్పుకుంటే, తన పాపమును కడిగి తన పవిత్రపరిచే దేవుడు, ప్రేమామయుడు. అటువంటి పరిశుద్ధత సర్వాధికారి దేవుళ్ళు మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు తన పాపములు, వ్యభిచారము, దొంగతనము, అబద్ధములు, అనేకమైన పాపములు చేస్తున్నారు. దేవుడికి ఎంతో ఉగ్రత కలిగిన పాపం. అటువంటి పాపములన్నీ విడిచిపెట్టారు, ఉపవాసం ఉన్నారు, తగ్గించుకున్నారు. నినేవే పట్టణం రావాల్సిన ఉగ్రత, కీడంతయు దేవుడు ఆపివేసినాడు.
చూడండి, ఒక ప్రవక్త ద్వారా ఆ పట్టణంలో ప్రకటించబడిన వాక్యము, ఆ పట్టణంలో ప్రకటించబడిన సువార్త, ఆ మహాపట్టణంలో ఉన్న వాళ్ళందరూ చనిపోవలసిన వాళ్ళు దేవుడి వైపు తిరిగారు. అందరు రక్షణ పొందారు. అందరు దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చారు. అటువంటి స్థితిలో పాపం చేసి ఉన్నావా? పాపమైన జీవితం నుంచి ఒప్పుకుంటే నిన్ను నన్ను రక్షించే గొప్ప దేవుడైన. తెలియకుండా పాపం చేస్తున్నావా? చెడు మార్గాలు నడుస్తున్నావా? చెడు ఆలోచన కలిగి ఉంటున్నావా? ఈ లోకమైన పాప మాలిన్యంలో కూరుకుపోతున్నావా? దేవుడి దగ్గర రా, నీ పాప భారం అంతా తీసివేస్తాడు. నీ చెడు మార్గాలన్నీ తొలగిస్తాడు. కన్నీటితో పశ్చాత్తాపడు, నీ పాపములకు ప్రాయశ్చిత్తము కలుగుతుంది. నువ్వు రక్షణ పొందుతావు. నీనెవె పట్టణంలో ఉన్న వాళ్ళందరూ ఎలా రక్షణ పొందారు? ఎలా కన్నీటి ప్రార్థన చేసి వాళ్ళ ఉపవాసం ఉండి దేవుడికి మొరపెట్టినప్పుడు వాళ్ళ పాపములన్నీ తీసివేసినాడు దేవుడు. కాలిపోవలసిన పట్టణం, నాశనం అయిపోయిన పట్టణం, ఆ పట్టణంలో ఉన్న ప్రజలందరూ కాలిపోవాలి. అంత ఉగ్రత కలిగింది దేవుడికి, అంత కోపం వచ్చింది. ఆ కోపమును దేవుడు అణుచుకున్నాడు. ఎప్పుడైతే యోనా వెళ్ళి చెప్పింది చేయమన్నాడో, ఎప్పుడైతే యోనా దేవుడి సన్నిధిలో సాగలపడ్డాడో, దేవుడి మాట అంగీకరించి ఎంతో ప్రయాసంతో ఆ పట్టణం నడుచుకుంటూ వెళ్ళి, ఎన్ని రాత్రులు పట్టింది, ఎన్ని పగలు పట్టిందో తెలీదు. కార్లు లేవు, బళ్ళు లేవు, సైకిల్ లేవు. అంత వివేకం కలిగిన యోనా పరిశుద్ధమైన దేవుడికి లోబడి దేవుడు చెప్పింది చేసినాడు. సువార్త పాడైపోయిన పట్టణంలోకి వెళ్ళి సువార్త చెప్పినప్పుడు అనేకమైన ప్రజలు ఆ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ రక్షణ పొందారు, పాపం నుంచి విడుదల పొందారు, దేవుడి ఉగ్రత నుంచి విడుదల పొందారు వాళ్ళు. ప్రార్థన అంత ప్రాముఖ్యమైనది. ప్రార్థన లేని జీవితం వ్యర్థమైపోతుంది. ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరకు నువ్వు రాకపోతే నీ ప్రార్థన అంగీకరించబడదు. నువ్వు పాపంలో ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి పాపంలో ఒప్పుకో. చెడు మార్గంలో నడుతున్నావా? చెడు ఆలోచన కలిగి జీవిస్తున్నావా? దేవుడి ఉగ్రత లోనైపోతున్నావా?
లేకపోతే ఈ లోకంలో నిన్ను ఎవరు పట్టించుకోవట్లేదని చూస్తున్నావా? దేవుడు చూస్తున్నాడు. నేను నువ్వేం చేస్తున్నావు దేవుడికి తెలుసు, మనుషులకు తెలియదు. నువ్వు చేసిన పాపం, నేను చేసిన పాపం. దేవుడు ఉగ్రత మన మీదకి రాకముందే, దేవుడు ఉగ్రత నీ మీదకి మన మీదకి రాకముందే పశ్చాత్తాపడి కన్నీటితో మన పాపములు ఒప్పుకోవాలి. నేను తప్పు చేశాను ప్రభా, నువ్వు ప్రయాసపడాలి. అప్పుడే నీకు రక్షణ కలుగుతుంది. పారిపోతున్న యోన బహిరంగంగా వీధుల్లోకి వెళ్ళి సువార్త ప్రకటించాడు. దేవుడు చెప్పిన వాక్యం, దేవుడు చెప్పిన ప్రకటన నీనేనే పట్టణం అంతా ప్రకటన చేసినప్పుడు నీనేనే పట్టణంలో ఉన్న ప్రజలందరూ ఏడ్చి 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 దేవుడి వైపు తిరిగారు. అప్పుడు ఆ పట్టణంలో ఉన్న వారందరూ రక్షణ పొందారు. ప్రేమమయుడు, ఆ ప్రేమమయుడి దగ్గరికి నువ్వు రావాలని కోరుచున్నావు. ప్రియమైన వారిలారా, అటువంటి ప్రేమమయుడి దగ్గరికి వచ్చి నీ పాపంలో ఒప్పుకుంటే మరి గొప్ప మేలులు జరుగుతుంది, గొప్ప రక్షణ పొందుతాం. దేవుడి ఉగ్రత మన నుంచి తప్పించబడుతుంది అన్నమాట. ఆ విధంగా కలిగి ఉండాలి. విశ్వాసమైన మనం కూడా అనేకమైన ప్రాంతాలకు వెళ్ళి నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం మనం కూడా ప్రార్థన చేసి దేవుడు తెలియపరిచింది అక్కడ ప్రజలకి తెలియపరచాలని అనేకులకి దేవుడి వైపు తిప్పే భారం మనకిచ్చాడు. అటువంటి భారం కలిగి ఉండాలని దేవుడు కోరుచున్నాడు. ప్రియమైన వారులారా, దేవుడికి లోబడదాం. ప్రియమైన దేవుడి బిడ్డలారా, విశ్వాసంతో దేవుడి దగ్గర మొరపెట్టి దేవుడు తెలియపరిచింది మనం అనేకమైన పాపంలో కూరుకుపోయిన వారిని దేవుడి వైపు తిప్పటానికి దేవుణ్ణి అడుగుదాం. అటువంటి విశ్వాసము, ప్రార్థన జీవితం నీవు నేను కలిగి ఉండాలని దేవుడు కోరుచున్నాడు. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.